నంద్యాల పట్టణంలో YSRC ముఖ్య అధినేత, మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ నంద్యాల పట్టణంలో నంద్యాల జిల్లా యొక్క ఎస్సీ కార్యవర్గ కమిటీ సమావేశానికి హాజరైనటువంటి మన రాష్ట్ర SC president TJR Sudhakar బాబన్న, వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరి కనకారావన్న, అదేవిధంగా పెద్దలు మాజీ పాణ్యం శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా టి కల్పలత రెడ్డి గారు మన నంద్యాల పార్లమెంటరీ అబ్జర్వర్, ఇంకా ఇక్కడ ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్స్ ఉన్నారో, మరి ముఖ్యంగా ఇక్కడికి హాజరైనటువంటి నా కుటుంబ సభ్యులు, మిమ్మల్ని అందరితో ఈ విధంగా ఇంత ఆనందంగా నేను కలిసి మాట్లాడతానని ఎప్పుడు అనుకోలేదు. కానీ ఈరోజు ఈ విధంగా ఈ అవకాశం కలిగించినటువంటి ముఖ్యమైన మనుషులు ఎవరంటే ఇద్దరు మనుషులు. మనం ఈరోజు ఈ విధంగా ఉన్నాము, మనం ఈరోజు తలెత్తుకొని సమాజంలో తిరుగుతున్నాము, ఒక డాక్టర్ అయ్యాము, ఒక ఇంజనీర్ అయ్యాము, ఒక లాయర్ అయ్యాము. ఇంతటి చొరవ తీసుకున్న ఇద్దరు వ్యక్తులు, ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనము దళితులుగా కానీ ఎస్సీలుగా కానీ ఏదైనా కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు దేవుణ్ణి స్మరించుకోం. ఎవరిని స్మరిస్తాం? డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే దీనికి కారణాలు ఉన్నాయి. నా జీవితం, నా వ్యక్తిగత జీవితంలో ఈరోజు నేను డాక్టర్ అయ్యానంటే అంబేద్కర్ లేకపోతే డాక్టర్ అయ్యిండు. ఆ రోజు చట్టసభల్లో తప్పకుండా దళితులకు ప్రాతినిధ్యం వహించాలని మహాత్మా గాంధీని ఎదిరించిన మనిషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు ఒక రాజకీయంలోకి నేను ఎంటర్ అయ్యానంటే దానికి బిఆర్ అంబేద్కర్ గారు ముఖ్యమైన వ్యక్తి. అదే లేకపోయింటే ఆ రోజు కానీ మహాత్మా గాంధీని ఎదిరించకుండా, ఆయన్ని వ్యతిరేకించకుండా కానీ అంబేద్కర్ గారు ఈ చట్టాన్ని తీసుకురాకపోయి ఉంటే మన పరిస్థితులు ఎలా ఉండే మనకు తెలియదు. ఇంకొక విషయం, ఎందుకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి నేను మాట్లాడాను. ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, చాలా మంచి ముఖ్యమంత్రులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు చాలా మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ, నా కుటుంబ సభ్యులు, మీరు చూసే ఉంటారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా వ్యవసాయము, వైద్యము, విద్య, ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఎవరి కోసం చేశారో తెలుసా? ఎవరిని మనసులో పెట్టుకొని చేశారో తెలుసా? మనల్ని.
అవునా కాదు? ప్రతి ఒక్కరు బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడాను మంచి ఆర్థిక పరిస్థితుల్లోకి రావాలన్న ఉద్దేశంతోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఆరోగ్యశ్రీ కానీ, విద్యలో ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, వ్యవసాయంలో ఉచిత విద్యుత్ ప్లస్ 79 ప్రాజెక్టులు, ఇవన్నీ ఎవరి కోసం చేశారు? డబ్బు ఉన్న బడా బాబుల కోసం కాదు, మన కోసం. ఎందుకంటే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఒక పట్టణం అభివృద్ధి చెందాలన్నా, ఒక మండలం అభివృద్ధి చెందాలన్నా, ఒక గ్రామం అభివృద్ధి చెందాలన్నా పేదరికము ఉండకూడదు. అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమైన ఉద్దేశం. ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక డాక్టర్గా ఉన్నాను కదా, నాకు తెలుసు. హైదరాబాద్లో ఏ కార్పొరేట్ హాస్పిటల్ కూడాను మాకు ఆరోగ్యశ్రీ వద్దు, ఎందుకంటే ఈ పేద ప్రజలందరూ వచ్చి మా హాస్పిటల్ని అపరిశుభ్రం చేస్తారు, మావన్నీ మేము 5 స్టార్ 7 స్టార్ హోటల్స్ అంటే, రాజశేఖర రెడ్డి గారు ఒక మీటింగ్లో అన్నాడు, నీకు ఈ హైదరాబాద్ సిటీలో పేద ప్రజలకు ఉచితంగా నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వకపోతే నీ లైసెన్స్ వెంటనే రేపు రద్దు చేస్తానని చెప్పాడు. Apollo hospital, Yashoda hospital, Care hospital ఇటువంటి మేజర్ అన్ని కూడాను కిక్కరు మనకుండా మొత్తం ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేయించారు. ఎందుకంటే అంత ఎందుకు వచ్చింది? మామూలుగా అయితే ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద బడాబాబులకి, అపోలో ఓనర్ కానీ యశోద ఓనర్ కానీ తలదించాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి. కానీ పేదల విషయంలో మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఒక ప్రైవేట్ హాస్పిటల్ కార్పొరేట్ వైద్యం అందాలన్నదే ఆయన ఉద్దేశం. చూసారా? అదేవిధంగా రైతులు అంటే ఎవరన్నా ఇప్పుడు బడా బడా రైతులు 100 ఎకరాలు 200 ఎకరాల వాళ్ళకి ఉచిత విద్యుత్ అవసరం లేదు, ప్రాజెక్టులు అవసరం లేదు, వాళ్ళు ఎట్లనే చేసుకుంటారు. మనలాంటి వాళ్ళకి మనం ఎంత కఠినంగా ఒక ఎకరంకి పెట్టుబడి పెట్టి వెళ్తే దాంట్లో వచ్చేది చాలా తక్కువ. కానీ ఆయన ముందే ఆలోచించి అన్ని ప్రాజెక్టులకి ఆయన పర్మిషన్ ఇచ్చి అన్నింటినీ ఇంప్లిమెంట్ చేయించారు. ఇప్పుడు దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్లు అన్నీ కూడాను వాటిని తప్పకుండా చేస్తాయి. ఇప్పుడు అదేవిధంగా నువ్వు ఆరోగ్యశ్రీ అన్నది ఎంత ముందు చూపుతో చేసిన పని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మీకు ఇంతకుముందు నేను డాక్టర్గా చెప్తున్నాను, ఇంతకుముందు హార్ట్ ప్రాబ్లం ఉండి క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఒకవేళ అప్పుడు కానీ రాజశేఖర రెడ్డి గారి ముందు తరంలో ఆ జబ్బు వస్తే ఎవరు కూడా ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఆ ఫెసిలిటీస్ లేవు. అందుకని మన వాళ్ళు, మన ఎస్సీస్ అని ఇంకా చాలా బీద పరిస్థితులు ఉన్న వేరే కులాల వాళ్ళు కానీ అలాగే చనిపోతుండేవాళ్ళు. హార్ట్ అటాక్ వస్తే అప్పుడు ఏం జరిగేది కాదు, జనరల్ హాస్పిటల్ తీసుకెళ్తారు, లేదంటే ముందు ఒక చిన్న హాస్పిటల్లో పిహెచ్సికి తీసుకెళ్తే ఏం జరగదు, అక్కడ ఏం ఎక్విప్మెంట్ ఉండదు. ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఎంతమంది ప్రాణాలని కాపాడిన నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఆయన ఇంత మంచి చేసినప్పుడు ఆయన తదనంతరం 2011లో ఆయన ఆశయాలను నిలబెట్టడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ స్థాపించారు, మన పార్టీ స్థాపించారు. మన దళితులకు మంచి చేయడం కోసమే ఈ పార్టీని స్థాపించారు. ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పథకాలు చేశారో దాన్ని పదింతలు ఎక్కువ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏదైతే నవరత్నాలన్న మేనిఫెస్టో పెట్టారో ఆ నవరత్నాలు ప్రతిదీ కూడాను, దానివల్ల ప్రతిదీ కూడాను లబ్ధి పొందింది మనమే. ఎందుకంటే ఇదంతా కూడా ఆయన ఉద్దేశం, ఆయన విజనరీని ఎందుకంటామంటే ఆయనకు తెలుసు పేదరికం నిర్మూలించాలంటే పేదలు దళితులు అయినటువంటి మనల్ని ఆర్థిక పరిస్థితుల్ని ఇంప్రూవ్ చేయాలి. తప్పకుండా పిల్లలు చదువుకోవాలని నాడు నేడు కింద reformations, English medium schools, CBSE syllabus, bilingual text books, పెద్ద పెద్ద కంప్యూటర్ ప్యానల్స్ మీద చదువు చెప్పడం. ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి అయినా చేశాడన్నా ఇట్లా? ఏ ముఖ్యమంత్రి అయినా మన పల్లెటూర్లలో స్కూళ్ళని ఈ విధంగా మార్చిన ఒక ముఖ్యమంత్రి ఉన్నాడా? అది లేడు. ఇప్పుడు చూడండి, కూటమి ప్రభుత్వం రాగానే ఆ ఇంగ్లీష్ మీడియం పోయింది, సిబిఎస్ఈ పోయింది, ఆ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ పోయాయి, ఆ ఐఎఫ్పి ప్యానల్స్ లో చదువు చెప్పడం కూడా ఎక్కువ. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒకటి ఒక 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 పద్ధతిలో ఆయన పనిచేస్తారు. ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి. ఆయన ఏమంటాడు? దళితుడుగా పుట్టాలండి, ఎస్సీగా పుట్టాలని ఎవరికైనా ఉంటుందా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే ఆ స్థాయిలో మాట్లాడే మనిషి, అటువంటి మాటలు మాట్లాడే హోదా ఉన్న అతను ఏమనాలి? అదేవిధంగా వాళ్ళ అనుచరుడే ఒక ఎమ్మెల్యే ఏమంటాడు, దళితులు మీకెందుకురా పదవులు, పదవులు మేము అనుభవించాలి. వాళ్ళ ముఖ్యమంత్రి, అతని మీద ఏ యాక్షన్ లేదు. సో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దళిత వ్యతిరేకి. ఎందుకంటే ఇదంతా ఫ్యాక్షన్ ఏరియా. ఫ్యాక్షన్ ఏరియాలో ఏం జరుగుతుంటాయి? డబ్బున్న వాడి దగ్గర మనం అందరం పనులు చేస్తుండేవాళ్ళు. ఆ చంద్రబాబు నాయుడు కూడా ప్రతిసారి కూడాను, ఆయన ఎప్పుడు వచ్చినా కూడాను ఈ దళితులు పేదవాళ్ళు పేదలుగానే ఉండాలి. వాళ్ళకి చదువు చెప్పితే మళ్ళీ తలెత్తుకొని తిరుగుతారు, చదువు చెప్తే నిన్ను ప్రశ్నిస్తారు, నువ్వు చేసే పనుల్ని వ్యతిరేకిస్తారన్న భయంతోనే పేదవాళ్ళని పేదవాళ్ళగానే ఉంచుతారు. సో అది చంద్రబాబు నాయుడు. మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం, మీరందరూ చూస్తున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి. కానీ ఒక విషయం అన్న, మనము మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి, ఎందుకు మనకి 2024లో ఓటమి కలిగింది? అందులో నంద్యాల జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న పార్టీ, ఎందుకు జరిగింది? మనల్ని మనము ప్రశ్న వేసుకోవాలి, ఎక్కడ ప్రాబ్లం జరిగింది, ఎక్కడ మన వాళ్ళు విడిపోయారు, ఎక్కడ మళ్ళీ మనం కలుసుకోవాలి, ఏ విధమైనటువంటి మీటింగ్స్ పెట్టుకోవాలి, ఏ విధంగా ఒకరినొకరు సహాయం చేసుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఉన్నారు ఇక్కడ, మీరందరూ ఉత్తేజపరిచి ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ సంక్షేమ పథకాలు, ఏ ఏ అభివృద్ధి పథకాలు అయితే మన కోసం చేస్తున్నారు, దళితులైన మన కోసం చేస్తున్నారు, ఇవన్నీ ప్రతి ఇంటికి పోయి ప్రతి సమావేశంలో మీరు మాట్లాడిన రోజు మనకి మంచి జరుగుతుంది. మళ్ళీ 29లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ రోజు నుంచి ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఈసారి మన వాళ్ళకి ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా, మన వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిందే. అప్పటి నుంచి కూడా మనము అహర్నిశలు కష్టపడి మన వాళ్ళని మనము పైకి తెచ్చుకోవాలి. ఇప్పుడు మీ అందరి వెనకాల వందల్లో ఉంటారు మనుషులు, మీరందరు నాయకులు, మీ నాయకుల వెనకాల మనుషులు ఉన్నారు. ఈ మనుషులందరినీ కూడా మనం దగ్గరుండి కాపాడుకునే బాధ్యత మనది. అందుకనే నేను చెప్పేది ఏంటంటే, తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడానికి ఏ ఏ విధమైనటువంటి ప్రణాళికలు, ఏ విధమైనటువంటి ప్లాన్స్ మనం చేయాలో ఈ రోజు నుంచి చేయాలి. సుధాకర్ బాబు గారు వచ్చారు, కనకారావు గారు వచ్చారు, మన పెద్దలు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు మాట్లాడే విషయం అంతా కూడా అదే, మనల్ని మనం ఎట్లా ఉత్తేజపరచాలి. మనము చంద్రబాబు నాయుడు గారి ఆయన ప్రవర్తన, ఆయన చేసే పరిపాలన విధానంలో ఎంత చెడు జరుగుతుందో మన వాళ్ళకి వివరించడమే మన పని. ఇది చెయ్యాలి, 29లో ఘన విజయం సాధించాలా. దాని తర్వాత ప్రతి ఎలక్షన్స్ లో మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, మనకి అండగా ఉంటారు, మన కష్టాలన్నింటినీ తుడిచేస్తారని ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై జగన్.